Bharat Pakistan దేశాల మధ్య ఇప్పుడు గురువారం రాత్రి నుంచి కూడా యుద్ధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. పాక్ భారతదేశ సరిహద్దు నగరాలపై అయితే దాడులకు ఇంకా కూడా పాల్పడుతోంది. కానీ పాక్ దాడులను భారత ఆర్మీ విజయవంతంగా తిప్పికొడుతోంది. ఈ దాడిలో భారత్ పాక్పై ఎదురు దాడికి దిగింది. ఇస్లామాబాద్, లాహోర్ నగరాలపై వైమానిక అట్లాగే మిసైల్స్ దాడులు చేస్తోంది. అలాగే కరాచీ ఎయిర్పోర్ట్పై విరుచుకుపడి పూర్తిగా ధ్వంసం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే శుక్రవారం తెల్లవారుజామున కూడా జమ్మూ నగరంలో పేలుల శబ్దాలు వినిపించడంతో ఒక్కసారిగా మళ్ళీ బ్లాక్అవుట్ మొదలైంది. సరిహద్దు ప్రాంతాల్లోని సైనిక స్థావరాలని లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి ఈ ప్రయత్నాలకు భారత్ అడ్డుకున్న కొన్ని గంటల తర్వాత ఈ పేలుడు శబ్దాలు వినిపించడంతో ప్రజలు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల గంటల మధ్యలో, అంటే గంట సేపు సైరన్లు మోగడంతో పాటుగా పేలుడు శబ్దాలు వినిపించాయి. భద్రతా దళాలు ముప్పును భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. దీంతో స్థానికులైతే కాస్త ఊపిరి తీసుకున్న సిట్యుయేషనే కనిపిస్తోంది. ఇంకోవైపు భారత ఆర్మీ పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలపై మెరుపు దాడి చేసి దాదాపు వంద మంది ఉగ్రవాదుల్ని చంపేసింది. ప్రతీకారంగా పాకిస్తాన్ ఆర్మీ డ్రోన్లు, మిసైల్స్తో విరుచుకుపడుతోంది. ముఖ్యంగా జమ్మూ ప్రాంతంలో పాక్ ఆర్మీ ఈ దాడులు చేసింది. ముందస్తుగానే ఆర్మీ, స్థానిక పోలీసులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకైతే తరలించిన పరిస్థితి. రాత్రి మొత్తం ఈ దాడులు కొనసాగితే భారత ఆర్మీ ధీటుగా ఎదుర్కోవడమే కాకుండా ధీటైన సమాధానం కూడా ఇస్తూ వస్తోంది. నిన్న రాత్రి పాకిస్తాన్ డ్రోన్ దాడి విఫలమైన తర్వాత పరిస్థితిని సమీక్షించడానికి ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా తెల్లవారుజామున జమ్మూకు బయలుదేరారు. జమ్మూ నగరం డివిజన్లోని ఇతర ప్రాంతాలపై కూడా నిన్న రాత్రి పాకిస్తాన్ డ్రోన్ దాడి చేసిన వాటన్నిటిని కూడా విఫలం చేసింది మన ఆర్మీ. సో ఇప్పుడే జమ్మూకి నేను బయలుదేరి వెళ్తున్నానంటూ ఒమర్ అబ్దుల్లా ట్విట్టర్లో పోస్ట్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకోవైపేమో భారత సరిహద్దుల్లో ఒక టెన్షన్ వాతావరణం కూడా కనిపిస్తోంది. అంటే పంజాబ్, గుజరాత్తో పాటుగా యూపీ లాంటి ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యం కావచ్చు, ఉగ్రవాదులు దాడులు చేసే అవకాశం ఉంది అనేసి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్. భారత సైన్యం పూర్తిగా అలర్ట్ అయిన పరిస్థితి. పాక్ సైన్యం చేపడుతున్నటువంటి ఈ చర్యలను ధీటుగా ఎదుర్కొంటోంది. పంజాబ్ రాష్ట్రం జలంధర్లో రాత్రి ఉద్రిక్త వాతావరణమే కనిపించింది. ఎందుకంటే అకస్మాత్తుగా డ్రోన్లు కలకలం రేపాయి. భారత సైన్యం వాటన్నిటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. అధికారికంగా మన వాళ్ళు చెప్పిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకోవైపు ఏమో వైమానిక దాడులు జరుగుతూనే ఉన్నాయి. ముందు జాగ్రత్తగా రాత్రి పఠాన్కోట్, అమృత్సర్, జలంధర్, రూప్నగర్, ఫాజిల్కా అండ్ లుధియానా, హోషియార్పూర్ మరియు సాహిబ్జాదా అజిత్ సింగ్ నగర్ కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్తో సహా చాలా జిల్లాల్లో విద్యుత్ సరఫరాను పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. పఠాన్కోట్ జిల్లాలో రాత్రి భారీ పేలుడు శబ్దాలు వినిపించి వినిపించినట్టుగా కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ ఘటనను అధికారులైతే ఇంకా ధృవీకరించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోవైపు ఏమో ఆపరేషన్ సింధూర్ జీర్ణించుకోలేనటువంటి పాకిస్తాన్ ఇప్పుడు రాత్రి దేశంలోని పలు ప్రాంతాల్లో డ్రోన్స్ అలాగే బాంబ్స్, మిసైల్స్ దాడికి పాల్పడింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే భారత నియంత్రణ రేఖ అంటే ఎల్ఓసి దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. భారత పోస్టులను లక్ష్యంగా చేసుకుని పాక్ రేంజర్స్ కాల్పులకు ఇంకా దిగుతున్నారు. సత్వారా, సాంబా, ఆర్ఎస్పురా, అర్నియా సెక్టార్స్ను లక్ష్యంగా చేసుకుని పాక్ ఎనిమిది మిసైల్స్ను ప్రయోగించినట్టు రక్షణ శాఖ వర్గాలు ధృవీకరించాయి. సో భద్రతా దళాలు వాటిని యాంటీ మిసైల్స్ సిస్టమ్ టెక్నాలజీని ఉపయోగించి గాల్లోనే ధ్వంసం చేసిన పరిస్థితి. సో శుక్రవారం తెల్లవారుజామున జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాలో భారత్లోకి అక్రమంగా వచ్చేందుకు ప్రయత్నించినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బిఎస్ఎఫ్ దళాలు కాల్పులు జరిపాయి. ఆ కాల్పులో మొత్తం ఏడుగురు ఉగ్రవాదులు అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి. సరిహద్దులో పాకిస్తాన్ డ్రోన్లతో దాడులకు పాల్పడిందన్న భారత ఆర్మీ అధికారికంగా ధృవీకరించింది. జమ్మూ కాశ్మీర్ నియంత్రణ రేఖ వెంబడి అయితే కాల్పుల విరమణ ఉల్లంఘించిందని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా కూడా పూర్తిగా స్పష్టం చేసిన పరిస్థితి. పాక్ మిసైల్స్ డ్రోన్లను భారత ఆర్మీ పూర్తిగా ధ్వంసమైతే చేసింది. కరాచీలోనూ ఈ పేలుళ్ల శబ్దాలు వినిపించాయి కాబట్టి భారత్ గురువారం జరిపినటువంటి ఈ డ్రోన్ దాడుల్లో ముగ్గురు చనిపోయారు, నలుగురు సైనికులు, ఎనిమిది మంది పౌరులు గాయపడ్డారు అంటూ కూడా పాకిస్తాన్ ప్రకటించింది. సో లాహోర్, గుజ్రాన్వాలా, చాక్వాల్, బహావల్పూర్, మియానో, కరాచీ, చార్, రావల్పిండి, అటోక్లలో ఇజ్రాయెల్ తయారు చేసినటువంటి ఇరవై తొమ్మిది హారప్ డ్రోన్లను కూల్చేశామని పాక్ సైన్యం అధికారిక ప్రతినిధి ప్రకటించిండ్రు. నాలుగు డ్రోన్లు లాహోర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో పడ్డాయని కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి పాక్ అధికారులు. So drone Rawalpindi cricket stadium దిశగా వచ్చిందని విదేశాంగ శాఖ మంత్రి కూడా వెల్లడించారు. సో ఇస్లామాబాద్లో ఎటువంటి డ్రోన్ దాడులు జరగలేదని అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ నవాజ్ తెలియజేశారు. ఉద్యోగులంతా షెల్టర్లో ఉండాలని లాహోర్లోని అమెరికా కాన్సులేట్ సూచించినట్టుగా చెప్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కూడా తమ పౌరులకు సూచించినట్టుగా కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పూర్తిగా ప్రధాని నరేంద్ర మోడీ అయితే కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్తో భేటీ అయ్యారు. సరిహద్దు గ్రామాల్లోని ప్రజల భద్రతపై పూర్తిగా చర్చించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అంశంపై పూర్తిగా మాట్లాడిన పరిస్థితి. భారత్లోకి చొరబాటుకు ప్రయత్నించినటువంటి పాకిస్తాన్కు చెందినటువంటి ఒక వ్యక్తిని సరిహద్దు భద్రతా దళానికి చెందినటువంటి జవాన్లు హతమార్చినట్టుగా కూడా చెప్పారు.
అండ్ అర్ధరాత్రి పంజాబ్లోని ఫిరోజ్పూర్ సెక్టార్లో కూడా ఈ ఘటన జరిగింది. అండ్ రాజస్థాన్లో వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ పాక్ సరిహద్దును పూర్తిగా మూసేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా కనిపిస్తే కూడా కాల్చివేసేలా కూడా ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి. పంజాబ్ ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంది. సరిహద్దులో ఈ ఆరు జిల్లాలను పూర్తిగా పాఠశాలను బంద్ చేసేశారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు పెరగడంపై ఇప్పుడు ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఆందోళన వ్యక్తమైతే చేస్తున్న పరిస్థితి. ఈ ఉద్రిక్తతల తగ్గింపు అంశం పాకిస్తాన్ చేతుల్లోనే ఉందని కూడా విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. పహల్గాం దాడి ద్వారా పాకిస్తానే ఉద్రిక్తతలను రెచ్చగొట్టింది. మా లక్ష్యం ఉద్రిక్తతలను రెచ్చగొట్టడం కాదు, ఆపరేషన్ సింధూర్ ద్వారా పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారం తీర్చుకున్నాం అంతే. పాకిస్తానే రెచ్చగొడుతోంది, మేము స్పందించాం. ఇప్పుడు పాకిస్తాన్ చేతిలోనే బంతి పాకిస్తాన్ కోర్టులోనే ఉంది అంటూ కూడా మనం స్పష్టం చేసిన విషయం. సో అంతర్జాతీయ సమాజానికి ఇప్పుడు ఈ పాకిస్తాన్ తప్పుడు సమాచారం అందిస్తోంది. పహల్గాం దాడులకు తామే బాధ్యతలమంటూ ఆ టీఆర్ఎఫ్ రెండుసార్లు ప్రకటించింది. తమ దేశంలో ఉగ్రవాదులు లేరని పాక్ మరోవైపు చెప్తోంది. సో ఈ టీఆర్ఎఫ్ అనేది లష్కరే తోయిబా ముసుగు సంస్థ, ఎన్నోసార్లు చెప్పాం. ఐరాసాలో పహల్గాం ఉగ్రదాడి చర్చల్లో టీఆర్ఎఫ్ పాత్రను కూడా పాక్ వ్యతిరేకించింది. సో ఆధారాలను కూడా అప్పుడే అందించాం. ఈ ఐరాస నిషేధించినటువంటి ఉగ్రవాదులకు పాకిస్తాన్ పూర్తిగా నిలయంగా మారిపోయింది. అంటే అక్కడే వాళ్లకు షెల్టర్ ఇస్తోంది. ఉగ్రవాదాన్ని వదులుకునేందుకు పాక్ ఇప్పటికీ సిద్ధంగా లేదు. దానికి నిదర్శనమే ఈ యుద్ధం అనుకోవచ్చు. ఉగ్రవాదులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం కూడా మనం చూసాం. సో ఈ ఆపరేషన్ సింధూర్లో సామాన్య పౌరులు చనిపోయారనేది పూర్తిగా అవాస్తవం. ప్రార్థనా స్థలాలపై దాడి చేశామనేది కూడా అబద్ధం. సిక్కులను లక్ష్యంగా చేసుకొని కాశ్మీర్లో గురుద్వారాలపై పాక్ దాడులు చేస్తోంది. తాజాగా దాడుల్లో ముగ్గురు సిక్కులు చనిపోయారని కూడా మిస్రీ వివరించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ అతలాకుతలం అయిపోయింది అనుకోవచ్చు. కవ్వింపు చర్యలకు ఇంకా కూడా పాల్పడుతోంది. ఇప్పుడు కుప్వారా, బారాముల్లా, ఊరి, పూంచ్, మెంతార్, రాజౌరి సెక్టార్స్లో కూడా మోటార్లు కావచ్చు, శక్తివంతమైనటువంటి శతఘ్నులతో ఇంకా కూడా కాల్పులకు తెగబడుతోంది. సో పదహారు మంది ఇప్పటివరకైతే చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఐదుగురు చిన్నారులు ఉన్నారు, ముగ్గురు మహిళలు ఉన్నారు. పూంచ్ సెక్టార్లో చనిపోయినటువంటి వారిలో లాన్స్ నాయక్ దినేష్ కుమార్ అనే సైనికుడు కూడా ఉన్నాడు. సో ఈయన హర్యానాకు చెందిన సైనికుడు. మరోవైపు పాక్ ఇంకా కూడా కవ్వింపులకు భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికి కూడా దేశంలో పలు రాష్ట్రాల్లో హై అలర్ట్ కొనసాగుతోంది. ఆలయాలు కావచ్చు, నీటి ప్రాజెక్టుల వద్ద పూర్తి స్థాయిలో భద్రతను పెంచిండ్రు. విమానాశ్రయాల్లో సందర్శకులకు అనుమతి లేదు అంటూ కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు.
ఈ ఢిల్లీలోని ముఖ్యమైన ప్రదేశాలు ఏవైతే ఉంటాయో జన సంచారాన్ని కూడా పూర్తిగా అక్కడి నుంచి నిషేధించిన పరిస్థితి. పాకిస్తాన్కి చెందినటువంటి ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను భారత సైన్యం కూల్చేసింది. ఒక పైలట్ మన సైన్యానికి చిక్కిండు. అఖ్నూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చేసిన పరిస్థితి. పాక్ పంజాబ్ ప్రావిన్స్లోని గగనతల ముందస్తు హెచ్చరిక వ్యవస్థను భారత్ పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ కొనసాగుతోంది. అన్ని రాష్ట్రాల్లోని ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భద్రతనైతే పెంచిన సిట్యుయేషన్ ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.